ఏ డిపార్ట్మెంట్ అమ్మా మీది? మీది ఏ డిపార్ట్మెంట్ అమ్మా? సమస్యలు అడిగితే 0 మార్క్స్ ఇస్తారు.
ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత అతిపెద్ద యూనివర్సిటీగా ఉన్న kakatiya university లో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. నిన్న అర్ధరాత్రి పోతన హాస్టల్ రూమ్లో స్లాబ్ పైపెచ్చులు ఊడిపడడంతో పెద్ద ప్రమాదం అయిందని చెప్పవచ్చు. ఇక భారీ స్థాయిలో పెద్ద ఎత్తున పైపెచ్చులు ఊడి కింద పడడం జరిగింది. ఇలా ముగ్గురు విద్యార్థులు ఉంటారు. నిన్న నైట్ 10:30 నుండి 11 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఇక్కడ ఎవ్వరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ రూమ్ లో ఉండే విద్యార్థులు అయితే ఉన్నారు. ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాలను అయితే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎప్పుడు జరిగింది, పరిస్థితి ఏంది?
నిన్న 9:30కి అట్లా ఇది ఇన్సిడెంట్. అంటే 9:30 మేము మెస్కి వెళ్ళాం. 9:30కి మెస్కి వెళ్ళి మేము అక్కడి నుంచి తిని ఇక్కడికి వచ్చే వరకు 10:40 అట్లా అయింది. 10:40 లోపు ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అంటే వస్తుంటే అక్కడ ఒక పాము కనిపించింది మాకు. పాము కనిపించగానే ఈ హాస్టల్లో పాములు ఉన్నాయి ఇట్లా అని చెప్పి దాని గురించి డిస్కషన్ చేసుకుంటే ముందుకు వస్తుంటే కుక్కలు ఉన్నాయి, మన హాస్టల్లో కుక్కలు పాములు అట్లా అట్లా డిస్కషన్ చేసుకుంటా లోపలికి వచ్చినాం. లోపలికి వచ్చి ఇక్కడ అందరం పడుకొని ముచ్చట్లు పెట్టుకోవడం జరిగింది. ఆ ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత మా ఫ్రెండ్స్ ఏం చేసారు, అప్పుడే వాళ్ళు ఇదే పెట్ల చాలా మంది కూర్చున్నారు. వాళ్ళు సడన్గా ఏం చేశారు, అప్పుడు వెళ్ళి బయట కూర్చున్నారు. నేను ఒక్కదాన్ని ఇక్కడ పడుకున్నా. పడుకుంటే నాకు ఒక చిన్న హింట్ లేక ఒక చిన్న బండి వచ్చి నా మీద పడింది. మీద పడితే నేను ఫ్యాన్ ఏమైనా స్క్రూ లాంటిది ఏమైనా ఊసిందేమో అని చెప్పి కొంచెం పక్క జరగానే ఇగో ఇది వచ్చి నా సైడ్కి పడింది. పడగానే ఇదేంది ఇంత సడన్గా ఇట్లా పడింది అని ఇట్లా లేచిన సెకండ్లోనే అన్ని పడిపోయినాయి. పడిపోగానే ఇట్లా ఇటు వద్దామంటే దీని నుంచి ఇవి పడి ఇవి సౌండ్లు వస్తున్నాయి. ఇవన్నీ అంటే పోతుంటే అన్ని టప్పటప్ప పడుతున్నాయి. ఇదంతా కూలుతాయేమో అని చెప్పి అటు కార్నర్కి వెళ్ళిన కానీ అప్పటికి అన్ని పడిపోతున్నాయి. పడిపోతుంటే ఫ్యాన్ అంతలో ఫ్యాన్ కూడా సౌండ్ వస్తుంది, ఫ్యాన్ కూడా పడుతుంది అన్న భయంతో అక్కడికి వచ్చి ఫ్యాన్ ఆఫ్ చేసిన, లైట్ ఆఫ్ చేసిన. లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఇక ఫ్రెండ్స్ అరవగానే ఫ్రెండ్స్ వచ్చిళ్ళు. ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఇట్లా చూసి ఆ భయంతో కొద్దిసేపు దాకా అసలు షాక్లోనే ఉన్నా, ఏడ్ చేసా అంతే. అంటే ఒక సెకండ్లో అయితే ఇక ఏమవ్వు అంటే నేను ఇక్కడ నుంచి లేచి అటు వెళ్ళాను, అటు వెళ్ళకుండా ఇటే వస్తే అన్నీ ఇంకా మీద పడే ఒక్కొక్క బండను మీరే చూడండి, ఇక్కడే పడుకున్నాను నేను. అవన్నీ పడితే అసలు సిచ్యువేషన్ ఘోరంగా ఉండు. ఈరోజు హాస్పిటల్ ఉండేదండి, ఇట్లా అయిపోయింది. అంటే ఇన్సిడెంట్ 10 అట్లా జరిగింది కాబట్టి ఏం కాలేదు, 1, 2 అట్లా అయితే ఇక సిచ్యువేషన్ వేరే ఉండేది. ఇక
మరో విద్యార్థిని ఉన్నారు, ముగ్గురు విద్యార్థులు ఎక్కడ ఉంటారు, మరో విద్యార్థిని అడిగి తెలుసుకుందాం ప్రమాదం ఏంటి, పరిస్థితి అనే విషయాలను. చెప్పండి అమ్మా, ఏం జరిగింది నైట్?
నైట్ మేము డిన్నర్ చేసి వచ్చేసాము. వచ్చి ఒక 5 మినిట్స్ ఇలా కూర్చొని మేము బయటికి వెళ్ళాము. మా ఫ్రెండ్ ఇక్కడే పడుకుంది. తనకు ఒక హింట్ లాగా బండ పడిందని చెప్పింది. మేము చూడలేదు, మేము బయటనే ఉన్నాం కాబట్టి మేము చూడలేదు. ఏంది సడన్గా సౌండ్ వచ్చేసరికి అందరం వచ్చి చూసాము. చూసిన తర్వాత ఎలా అనేసి అదేంది రిజిస్టర్ హైదరాబాద్కి వెళ్ళానని చెప్పిండు. రిజిస్టర్ హైదరాబాద్కి వెళ్ళినాడు, హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి వస్తారా?
అనేసి మేము ధర్నా చేస్తే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి అది చూశారు. రూమ్కి వచ్చి చూసిన తర్వాత మేము లాక్ వేస్తాం. లాక్ వేస్తే మమ్మల్ని ఏమంటున్నారంటే మేము సర్టిఫికేట్స్ ఇయ్యం, మెమోస్ ఇయ్యం, మేము జీరో స్కోర్స్ వేస్తామని చెప్తున్నారు. అసలు ఎందుకు అంటున్నారు? ఇక్కడ అదేంటి ప్రమాదం జరిగితే మాకే కదా నష్టం, వాళ్ళకేం కాదు. ఒకవేళ చనిపోతే ఏమో హెడ్లైన్స్ వేస్తారు కావచ్చు మేబీ, అంతే తప్ప మళ్ళీ కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. ఏం చేయరని చాలా అదేంది పోరాటం చేసినాం. అన్నయ్య వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. అదేంది ఇప్పుడు మాకు కొత్త హాస్టల్ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు, కానీ అక్కడ కూడా మాకు ఫెసిలిటీ లేదు, కాంపౌండ్ లేదు. అదేంది ఇప్పుడు ఇక్కడ కాంపౌండ్ ఉంటేనే చాలా స్నేక్స్ వస్తున్నాయని చెప్తున్నాం, అక్కడ ఏం లేదు. ఇక్కడ రాకపోవడం అది చాలా అనేసి మళ్ళీ అక్కడ హాల్ లాగా ఉంటుందంట, ఒక 10-12 మెంబర్స్ అనేది అంటున్నారు.
మళ్ళీ చేస్తాం.
10-12 మెంబర్స్కి ఒకటే వాష్రూమ్ అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ 3 వాష్రూమ్స్ ఉంటేనే చాలా కష్టపడుతున్నాం, అక్కడ అట్లా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసినాం. కానీ ఇంకా మాకైతే ఏం తెలీదు.
అంటే ఇక్కడ ఉంటారా, కొత్త హాస్టల్కి వెళ్తారని?
ఇక్కడ ఉంటే మళ్ళీ జరుగుతుంది కావచ్చు, చెప్పలేము. ఈ రూమ్లో ఇలా ప్యాచ్ వర్క్ ఉంది, ప్రతి ఒక్క రూమ్లో కూడా ప్యాచ్ వర్క్ ఉంది అని చెప్తున్నాం. మేము వెళ్తాం, వెళ్ళనని అంటలేము, కానీ అక్కడ కూడా మాకు ఫెసిలిటీ అనేది బాగుండాలని అంతే ఉద్దేశం.
పెద్ద ఎత్తున పెచ్చులు ఊడిపడడంతో పెను ప్రమాదం అయితే జరిగిందని చెప్పవచ్చు. అయితే గడిచిన 20 రోజుల్లో ఇది రెండో ప్రమాదం. గత 20 రోజుల క్రితము ఒక విద్యార్థిని హాస్టల్లో మా సేద తీరుతున్న సమయంలో ఫ్యాన్ వచ్చి కింద పడడంతో దెబ్బతగిలి 13 కుట్లు పడినాయి. ఇప్పుడు నిన్న జరిగిన ప్రమాదం అయితే మనం చూడొచ్చు. అయితే 2016లో ఈ హాస్టల్ను కూల్చివేయాలని అధికారులు నిబంధనల పరంగా చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితి తీసుకోకపోవడం అంటే కూల్చివేతలకు ఎలాంటి ముందుకు రాకపోవడంలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అయితే చెప్పవచ్చు. గడిచిన 20 రోజుల్లో రెండో ప్రమాదం జరగడంతో హాస్టల్లోని పోతన హాస్టల్లోని విద్యార్థులంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ సమయంలో ఏం ప్రమాదం పొంచి ఉందని అయితే బిక్కు బిక్కు అంటున్న పరిస్థితి నెలకొంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.